అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితం గురించి మన ఆలోచన ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో చాలా రకాలైనటువంటి వాటిని ఫేస్ చేస్తూ ఉంటాడు. అనుభవాలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, జీవితంలో ఎదగడం కోసం కొన్ని ప్రయత్నాలు ఉంటాయి. అయితే మనిషి చాలా విషయాలు తాత్కాలికమైనటువంటి ఆలోచన ధోరణితోనే ఉంటాడు. అంటే ఈరోజు గడిచిపోతే చాలు, ఇప్పుడు ఉన్నటువంటి సమస్య తీరిపోతే చాలు, ఇప్పుడు ఉన్నటువంటి జీవితం ఇలా కొనసాగితే చాలు అనేటువంటి ప్రయత్నంలోనే మనిషి ఉంటా ఉంటాడు. తన జీవితం యొక్క పర్పస్ ఏంటో, తను ఎందుకు జీవిస్తున్నాడో, నిజంగా తను ఏం సాధించాలనుకుంటున్నాడో చాలా కొద్ది మందికి మాత్రమే ఆలోచన ధోరణి ఉంటుంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. తాత్కాలికమైనటువంటి ఎమోషనల్ బేస్డ్గా మనిషి బ్రతికేయడం అనేది సాధారణమైనటువంటి విషయం అయిపోయింది. ఎవరైతే తన జీవితం ఏంటి అని ఆలోచన చేసుకుంటారో, నేను ఈ జీవితంలో ఏం సాధించాలి, ఏ విధమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటువంటి దూరదృష్టి కలిగినటువంటి ఆలోచన ధోరణి మనిషి అలవాటు చేసుకోవాలి. మనిషి తాత్కాలికమైనటువంటి ఆలోచనలో కనుక ఉంటే మనిషిలో విపరీతమైనటువంటి స్వార్థం పెరుగుతుంది. డబ్బు సంపాదించడమే ప్రధానమైనటువంటి అవధిగా ఉంటుంది. అధికారం సంపాదించడమే ప్రధానమైనటువంటి అవధిగా మనిషి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చివరికి జీవిత చరమాంకంలో అసలు ఏంటి, నేను ఏం సాధించాను, నా జీవితంలో నేను అనుకున్నటువంటిది సాధించగలిగానా, నిజంగా నా జీవితానికి ఒక సార్థకత ఉందా అని కనుక ప్రశ్నించుకుంటే చాలామంది జీవితాల్లో అసలు వాళ్ళు ఏం చేశారో, ఏ రకమైనటువంటి జీవితం గడిపారో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనిపించినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనిషి ఆలోచన ధోరణి కొద్ది లోతైనటువంటి ఆలోచన ధోరణికి వెళ్ళాలి. తాత్కాలికమైనటువంటి వాటి గురించి కాకుండా శాశ్వతమైనటువంటి వాటి గురించి ఒక ప్రయత్నం మనిషి చేయగలిగితే, ఆలోచించగలిగితే తన జీవితం యొక్క పరమార్థం ఏంటో అర్థమవుతుంది. చాలామంది ఏ విధమైనటువంటి దూరదృష్టి లేకుండా, ఏ విధమైనటువంటి లక్ష్యాలు నిర్దేశించకుండా, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితం గడపకుండా కాలం ఎటు తీసుకుపోతే, పరిస్థితులు ఎటు తీసుకుపోతే అటు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా ఇది గాలివాటు గమనం అని అంటాం అనమాట. ఎటు గాలి వీస్తే అటు వెళ్ళిపోవటం, ఒక స్థిరమైనటువంటి మనస్తత్వం లేకపోవటం, ఒక స్థిరమైనటువంటి లక్ష్యం లేకపోవటం, అది సాధించాలనేటువంటి ప్రయత్నం లేకపోవటం మనిషి జీవితానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మన ఆలోచన ధోరణి కొంచెం మార్చుకొని అసలు మన లైఫ్ పర్పస్ ఏంటి, ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం, మనకున్నటువంటి కర్తవ్యాలను ఎంతవరకు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాం, మనకంటూ ఈ జీవితంలో ఒక చరిత్రలో ఒక పేజీ ఉంటుందా అనేటువంటి ప్రశ్న వేసుకుని ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయగలగాలి. ప్రతి మనిషిలోనూ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఏ మనిషి కూడా తక్కువడేం కాదు. ఒకరికి సాధ్యమైనటువంటిది మనం కూడా సాధ్యం చేసుకోగలం, అందులో ఏ విధమైన అనుమానం లేదు. జీవిత చరమాంకంలో నువ్వు ఒక మంచి పనులు చేయాలనో, లేకపోతే ఏదో దాన ధర్మాలు చేయాలనో, లేదా సమాజానికి ఉపయోగపడాలనో, ఊరికి ఉపయోగపడాలనో ప్రయత్నం చేసే కంటే ముందు ఇప్పటి నుంచి అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి, చివరికి నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అనేది ఒకటి ఆలోచించుకొని, ఇమాజిన్ చేసుకొని, దానికి అనుగుణంగా లక్ష్యాలను నిర్దేశించుకొని, ఆ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలు సాధించడం కోసం ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ప్రణాళికలను రూపకల్పన చేసుకొని దాన్ని ఆచరించడం కనుక ప్రారంభిస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలవు. ఏ మనిషి అయినా విజయం సాధించాలి అని అంటే తనకు కావాల్సింది ఏంటంటే డిసిప్లిన్ కావాలి, క్రమశిక్షణ కావాలి. అట్ the same time క్రమశిక్షణతో పాటుగా చేసేటటువంటి పనిని చాలా స్మార్ట్గా చేయటం అనేది కూడా అలవాటు చేసుకోగలగాలి. స్మార్ట్ వర్క్ చాలా ప్రధానమైనటువంటి అంశం. చాలామంది సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ కన్నా కూడా వాళ్ళు ఎక్కువ స్మార్ట్ వర్క్కి ప్రాధాన్యత ఇస్తారు. కేవలం హార్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు సాధించినటువంటి విజయం కన్నా కూడా స్మార్ట్గా వర్క్ చేయగలిగిన వాళ్ళు త్వరగా విజయాన్ని చేరుకోగలుగుతారు. కాబట్టి నీ యొక్క జీవితం యొక్క పర్పస్ ఏంటి అనేది నీ అంటే ఒక ఇన్నర్ సెల్ఫ్ అనేది చూసుకోవాలి. ఆ ఇన్నర్ సెల్ఫ్లో తాత్కాలికమైనటువంటి వాటి గురించి కాకుండా, అంటే లోవర్ సెల్ఫ్ కాకుండా హయ్యర్ సెల్ఫ్ గురించి మనం ఆలోచించుకోగలిగి, తాత్కాలికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా, తాత్కాలికమైనటువంటి వాటిలో కొన్ని ఇబ్బందులు వచ్చినా, కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చినా సరే ఆ త్యాగాలని ఇబ్బందుల్ని మనం ఫేస్ చేయగలిగితే లాంగ్ రన్లో నీకంటూ ఒక చక్కటి జీవితం ఉంటుంది. నువ్వు బ్రతికినటువంటి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నలుగురికి ఉపయోగపడినటువంటి వ్యక్తిగా ఉంటావు. నలుగురికి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నువ్వు జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకో. జీవితం పట్ల నీకున్నటువంటి ఆలోచన ఏంటో ఒకసారి కూర్చొని పరిశీలించుకో. నీతో నువ్వు మాట్లాడుకో. నీ జీవితంలో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావో ఊహించుకో. కలలు కనండి. అబ్దుల్ కలాం చెప్తారు, కలలు కనండి, కలలు పెద్దవిగా ఉండాలి, వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అనేటువంటి మాట కలాం గారు ఏ రకంగా అయితే చెప్పారో, కలలు కనడం తప్పేం కాదు. ఆ కలల్ని సాకారం చేసుకోవడం కోసం కష్టపడి ప్రయత్నం చేస్తే, హార్డ్ వర్క్ చేసి స్మార్ట్గా కనుక ఆలోచించగలిగితే, మనిషి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడపగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏమనుకుంటున్నావో అది సాధించగలుగుతావు. కాబట్టి విలువైనటువంటి జీవితం, చాలా చిన్నది జీవితం, ఎన్నో సంవత్సరాలు ఉండదు.
ఈ చిన్నదైనటువంటి జీవితంలో సమయాన్ని వృధా చేసుకోకుండా అసలు నీ జీవితం ఏంటో నువ్వు ఆలోచన చేసుకుని ఆ విధంగా కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ జీవితం నలుగురికి ఆదర్శం అవుతుంది. నువ్వు కూడా చరిత్రలో చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తిగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక రోల్ మోడల్గా ముందుకెళ్ళాలి అని అంటే ఈ విధమైనటువంటి ఆలోచన ద్వారా నువ్వు ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.